Three, two, one.
Foreign కంట్రీస్లో లాగా మనకి అల్జీమర్స్ వస్తుందా నెక్స్ట్ జనరేషన్స్ నుంచి, లేకపోతే మన తరం నుంచే? అంటే అవుననే చెప్పొచ్చు. ఎందుకంటారా? మనం కూడా ఫారెన్ కంట్రీస్లో లాగా జంక్ ఫుడ్ తింటున్నాం, కాంక్రీట్ జంగిల్లో ఉంటున్నాం, ట్రాఫిక్ పొల్యూషన్ తప్పించి నేచర్తో కనెక్షనే మర్చిపోయాం. ప్లాంట్కి సాయిల్ అవసరం, దాంతోనే పాటు వాటర్ అవసరం, సన్లైట్ అవసరం, మినరల్స్ అవసరం. అలాగే మనకి కూడా బాడీకి ఎక్సర్సైజ్ అవసరం, బ్యూటీకి గ్రూమింగ్ అవసరం. మనం బాడీకి వాటర్ కూడా సరిగ్గా తీసుకోము, బ్యూటీకి మాత్రం గ్రూమింగ్ తీసుకుంటాం. ఇంకా బ్రెయిన్ సంగతి చూస్తే అసలు బ్రెయిన్కి ఎక్సర్సైజ్ ఏంటి? థర్టీస్ దాటితేనే వాకింగ్ చేయాలనుకునే మనం బ్రెయిన్కి పజిల్స్ ఆడతామా, చెస్ ఆడతామా? ఏమి చేయం. రీల్స్ చూస్తాం, స్టోరీస్ చూస్తాం, ఇంకా టీవీ చూస్తాం. బ్రెయిన్కి కావాల్సింది ఏంటో తర చెప్పుకునే ముందు మా అబ్బాయి దేవాంశ్ తను చేసిన ప్రాజెక్ట్ నైబర్హుడ్ చూపిస్తున్నాడు. అంటే నియర్ అపార్ట్మెంట్ అని, నైబర్హుడ్ అంటే మన చుట్టూ ఉండేవి రోడ్స్, పార్క్స్, ఇంకా తన స్కూల్, హాస్పిటల్, ఇంకా తన హౌస్. తిను నారాయణ స్కూల్లో ఫోర్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయి. తిను ఫోర్త్ క్లాస్ అయినా తిను చేసిన ప్రాజెక్ట్ చూస్తే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా ఇలా చేయలేరేమో అన్నట్టు అనిపించింది. సింపుల్ మిషన్స్ కోసం తను ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇందులో జేసీబీ ఉంది, ఇంకా నిచ్చెన, దాన్ని లేడర్ అంటారు కదా. మన మిషన్స్ని యూస్ చేస్తూ సింపుల్ మిషన్స్ అంటే మన రోజువారీ చేసుకునే పనులు సింపుల్గా ఎలా చేసుకోవాలో తను ఇంగ్లీష్లో చాలా బాగా చెప్పింది. కానీ చుట్టూ ఉన్న నాయిస్ వల్ల నేను తన ఆడియో మ్యూట్ చేయాల్సి వచ్చింది. ఇంకా మనం పాతకాలంలో వాడేవాళ్ళం కదా, బావిలోంచి చేద లాగేవారు, అది కూడా సింపుల్ మిషన్స్లోకే వస్తుంది. ఇందులో చూశాకే నాకు ఆ విషయం తెలిసింది. ఇంకా జేసీబీ కూడా సింపుల్ మిషనే. మన పెద్ద పెద్ద రాళ్ళు ఇవి మ్యాన్ పవర్ యూస్ చేసి చేయాలంటే చాలా ఎక్కువ మ్యాన్ పవర్ కావాలి కదా. ఇది ఈ మిషన్ యూస్ చేసి సింపుల్గా చేసేయచ్చు. సీసాస్ మనం ఆడుకోవడానికి యూస్ చేసేవి కూడా సింపుల్ మిషన్స్లోకే వస్తాయి. ఇంకా lemon squeezer, fork, bottle cap, ఇంకా కట్టర్, టెస్టర్, ఇవన్నీ సింపుల్ మిషన్స్లోకే వస్తాయని తను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ వీడియో చూడటం వల్ల మనకు వచ్చే యూజ్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా ప్రాజెక్ట్ ఏదైనా స్కూల్ కోసం చేయాలనుకుంటే ఇది రెఫరెన్స్గా చూసి చేసుకోవచ్చు. ఇంతలాగా చేయకపోయినా కొంత సింప్లిఫై చేసుకొనైనా చేయొచ్చు.
నెక్స్ట్ తను India map with Indian kings అందరినీ స్లైడ్ షో చేసి చూపించింది. చాణక్య, చంద్రగుప్త మౌర్య, ఛత్రపతి శివాజీ మహారాజ్, గౌతమ్ బుద్ధ, రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, అలుగుముత్తు కోన్, ఇలా చాలామంది రాజుల స్లైడ్ షో చే చూపించింది. అక్బర్. నాకు కొన్ని నేమ్సే గుర్తున్నాయి, ఈ కొన్ని నేమ్స్ నాకు గుర్తులేవు. మీకు ఎవరైనా ఈ కింగ్స్ నేమ్స్ తెలిస్తే కామెంట్ చేయండి. డెఫినెట్గా ఎంతమందికి ఈ కింగ్స్ నేమ్స్ తెలుసో తెలుసుకుందాము. మనకి చాలామందికి మన ఎన్ని ఏన్షియంట్ కింగ్స్ నేమ్స్ తెలియవు. నానా సాహెబ్ పేష్వా, ఇంకా వీళ్ళెవరి నేమ్స్ నాకు తెలీదు. అయితే మనం కొన్నిసార్లు మన ఏ ఫుడ్ తీసుకోవాలంటే ప్రోటీన్ తీసుకోండి, కార్బోహైడ్రేట్స్ తీసుకోండి, ఫైబర్ తీసుకోండి అని చెప్తా ఉంటారు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో డాక్టర్స్. కానీ ప్రోటీన్ సోర్స్ ఏంటి, కార్బోహైడ్రేట్ సోర్స్ ఏంటి, ఫైబర్ సోర్స్ ఏంటి అన్నది వాళ్ళు చెప్పరు. ఇక్కడ చూడండి ఎంత క్లియర్గా ఉందో. ఫైబర్ కావాలంటే సెసమే సీడ్స్ తినాలి, ఓట్స్ తినాలి, పూల్ మఖానా, కసూరి మేతి, బాదం. ప్రోటీన్ అంటే pulses, cashew, peanuts, chickpeas, finger millet, dried kabuli chana, finger millet, chickpeas, green peas, dried corn. ఇందులో protein source. Vitamin sources amla, spices, garlic, rock salt. ఇలా మన ఏ ఫుడ్ తీసుకోవాలో సింపుల్ ఒక బాక్స్ దానిపైన ఫుడ్ అంటించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా ఈ ప్రాజెక్ట్లో. ఇంకా ట్రాన్స్పోర్ట్ కోసం అయితే మనం అల్జీమర్స్ ఎందుకు వస్తుంది అన్న టాపిక్ మాట్లాడుకుందాము. ఎందువల్ల అంటే మనం దేన్నైనా వాడకపోతే, ఇప్పుడు ఇనుముని వాడకుండా బయటపడేస్తే తుప్పు పడుతుంది. అలాగే మన బ్రెయిన్ కూడా వాడాలి, లేకపోతే అది కూడా అంతే. అసలు విషయానికి వస్తే మన బాడీ ఫార్మేట్ ఎలా ఉంటుందంటే బోన్స్, ఫ్లష్, ఇంకా కణాలు, సెల్స్ ఉంటాయి. మన బాడీలో ఉన్న సెల్స్ అన్నీ రీప్రొడ్యూస్ అవుతాయి, చనిపోతే మళ్ళీ ప్రొడ్యూస్ అవుతాయి. బ్రెయిన్లో ఉన్న సెల్స్ న్యూరాన్స్ అంటారు, అవి చనిపోతే మళ్ళీ పుట్టవు. సో వాటిని యాక్టివ్గా ఉంచినప్పుడు ఆ సెల్స్ డ్యామేజ్ తగ్గుతుంది, ఇంకా అవి చనిపోవు. దాన్ని బ్రెయిన్ యాక్టివ్గా ఉంచాలంటే బ్రెయిన్ని బయటికి తీసుకొచ్చి దాని చేత ఎక్స్ ఎక్సర్సైజ్ ఏం చేయించలేము కదా. మనమే ఏదైనా కొత్త విషయాల్ని నేర్చుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది science fair video. Science fair video అనగానే పెద్దవాళ్ళు ఎవరు చూడరు, కానీ చూడాలి. ఈ వీడియో చూడటం వల్ల మనకి చాలా విషయాలు తెలుస్తాయి. నెంబర్ ఆఫ్ విషయాలను తెలుసుకోవటం వల్ల మన బ్రెయిన్లో ఉన్న సెల్స్ యాక్టివ్గా ఉంటాయి. ఎప్పుడు ఒక ప్యాటర్న్ ఆఫ్ లైఫ్ చూసినప్పుడు మనకి బోర్ కొడుతుంది. అలాగే మనం ఒకటే ప్యాటర్న్లో ఒక వర్క్స్ చేసుకొని వెళ్ళిపోతున్నప్పుడు బ్రెయిన్ సెల్స్కి ఎలాంటి ఎక్సర్సైజ్ ఉండదు. మనం కొత్త విషయాలు నేర్చుకోవాలి, బుక్స్ చదవాలి. ఇలాంటివి పిల్లల కోసం ప్రాజెక్ట్స్ చేసినప్పుడు మన రిఫరెన్స్ చూసి చేసుకున్నప్పుడు మనకి కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. అందుకే జనరేషన్ గ్యాప్ అంటారు. ఎందుకంటే మనం కొత్తగా ఏది తెలుసుకోం కాబట్టి ఇప్పటి జనరేషన్ అంటే ప్రజెంట్ ఉన్న టీనేజర్స్, చదువుకున్న పిల్లలతో మనం సమానంగా మన కొత్త విషయాన్ని అనలైజ్ చేయలేము. అయితే ఆ టాపిక్ తర్వాత మాట్లాడుకుందాం. మనకి సోలార్ సిస్టమ్ చూసారా ఎంత బాగుందో? దానికోసం ఇస్రో ప్రాజెక్ట్ చేశారు వీళ్ళు. దాన్ని ఇంజెక్ట్ చేస్తే అది పైకి వెళ్తుంది, దాన్ని వెనక్కి లాగితే కిందకు వస్తుంది అన్నమాట. ఇస్రో ఇండియా అన్నది చూడండి కొంచెం పైకి వెళ్తుంది, ఎంత బాగా చేశారో కదా. దీన్ని నారాయణ స్కూల్ హెడ్ గర్ల్ అంట క్లాస్కి. బాగా చేశారు, చిన్నపిల్లలైనా ఎక్స్ప్లెయిన్ కూడా చాలా బాగా చేశారు ఎక్స్ప్లెయినింగ్. అయితే ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోతే మన బ్రెయిన్కి ఎక్సర్సైజ్ అని అంటే పజిల్స్ చేయొచ్చు, చెస్ ఆడొచ్చు, కొత్త కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. దీనివల్ల కూడా మన బ్రెయిన్ కొత్తగా ఆలోచించి కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటుంది. ఒక ఒక థర్టీ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చాక కూడా కొత్త బుక్స్ అంటే నావల్స్ అయినా సరే కొని చదవాలి. నాలెడ్జ్ని పెంచుకోవడం వల్ల కూడా బ్రెయిన్ సెల్స్ యాక్టివ్గా ఉంటాయి.
మనకి మతిమరుపు, అల్జీమర్స్ రాదు. అల్జీమర్స్ అంటే మతిమరుపు ఏం కాదండి, పీక్ స్టేజ్ ఆఫ్ మతిమరుపు. మనం ఎవరో కూడా మనం మర్చిపోతాము. అయితే ప్రజెంట్ sciencefair టాపిక్లోకి వస్తే ఇది solar system, very interesting subject. మనం సోలార్ సిస్టమ్ అంటే స్కూల్లో, కాలేజ్ స్కూల్లో చదువుకునే ఉంటాం కదా. ఎర్త్ చుట్టూ మిగతా ప్లానెట్స్ అన్నీ తిరుగుతూ ఉంటాయి. చిన్నప్పటి నుంచి ఎక్కువ నేర్చుకున్నది సెన్స్ ఆర్గాన్స్. మన పిల్లల్లో మనం బ్రెయిన్ యాక్టివిటీ పెంచాలంటే ఇలాంటి ప్రాజెక్ట్ వర్క్స్ వాళ్ళకి ఓన్గా ఎంతవరకు చేయగలరో చేయనివ్వాలి. వాళ్ళకి హెల్ప్ కావాల్సి వస్తేనే హెల్ప్ చేయాలి. మమ్మీ డాడీ చేసేస్తే ఆ ప్రాజెక్ట్స్ వల్ల చిల్డ్రన్కి ఏ ఉపయోగం ఉండదు. వాళ్ళకి ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇంకా కొత్త కొత్త విషయాలని చూపించటం వల్ల వాళ్ళ బ్రెయిన్ డెవలప్ అవుతుంది. మీకు ఎవరికైనా ఇది తెలుసా? ఒక పసుపు ఇంకా వేరే కెమికల్ కలిపితే కలర్ మారుతుంది. ఇంకా రైస్లో వేరే కలర్ కలిపితే ఇలా ఆ రైస్ కలర్ మారి బ్లూగా ఇంక్ కలర్లో అయిపోయాయి. వీటి కోసం నాకు అంత ఐడియా లేదండి. మీకు ఎవరికైనా కిడ్స్ ఎవరైనా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీ కామెంట్ని నేను షౌట్అవుట్ చేసి నేను పోస్ట్ చేస్తాను, కరెక్ట్ రైట్ ఆన్సర్ కమెంట్ చేసిన వాళ్ళకి. మళ్ళీ తిను కూడా సెన్స్ ఆర్గాన్సే చేసింది. చాలామంది సెన్స్ ఆర్గాన్స్ ప్రాజెక్ట్ చేశారు. మీరు ఈ sciencefair observe చేసి ఏ ఏ ప్రాజెక్ట్స్ ఎక్కువ రిపీట్ అయ్యాయో కామెంట్ చేయండి. ఇది వాటర్ సైకిల్, మనకి స్కూల్ ఏజ్లో ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది. వాటర్ వల్ల వాటర్ని ఎంత సేవ్ చేయాలన్నది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ వాటర్ ఎంత వాల్యుబుల్ అంటే మనీ ఎంత వాల్యుబులో వాటర్ అంతే వాల్యుబుల్. అందుకనే చిన్నప్పటి నుంచి పాతకాలం సామెత కూడా ఉంటుంది, వాటర్ అయినా డబ్బులైనా పొదుపుగా వాడాలని.
ఇది ఇంకొక నైబర్హుడ్ ప్రాజెక్ట్. నైబర్హుడ్ ప్రాజెక్ట్స్ కూడా నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి థర్డ్ ప్రాజెక్ట్. ప్లాంట్స్ అయితే రెండు, ఒక టూ చూశాను. ఇంకా solar system four five times చూసా చేశారు, ఫోర్ ఫైవ్. ఇది ఇది వాల్కెనో అది. ఇది ఇస్రో ప్రాజెక్ట్. ఈ అబ్బాయి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. నాయిస్, అదర్ నాయిసెస్ ఎక్కువ ఉండడం వల్ల నేను అవన్నీ వాయిస్ యాడ్ చేయలేకపోయాను. ఇది కూడా నైబర్హుడ్ ప్రాజెక్టే. సింపుల్ అండ్ ఇక్కడ టైప్స్ ఆఫ్ ఎనర్జీ. ఇది ఈ ప్రాజెక్ట్ మాత్రం తినొక్కతే చేసింది ఎనర్జీ మీద, కొత్తగా ఉంది, నైస్ ప్రాజెక్ట్. ఇది వచ్చేసి ఇమ్యూనిటీ డిసీజెస్, మనకి బాగా యూజ్ అయ్యేది. టైఫాయిడ్ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఇవన్నీ తిని చెప్పింది. నేను ఈ సైన్స్ ఫేర్లో పర్సనల్గా నాకు బాగా నచ్చింది ఇది. మనకి చాలా ఫీవర్స్ వస్తాయి, చాలా డిసీజెస్ వస్తాయి, కానీ అది ఎందువల్ల వస్తుంది, ఎలాగన్నది మనకు తెలీదు. అది ఎలా స్ప్రెడ్డింగ్ ఆపాలన్నది కూడా మీరు ఒకసారి దీన్ని స్టాప్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి. ఇది మనకి బాగా యూజ్ అవుతుంది ఈ ఈ ప్రాజెక్ట్ మాత్రం. ఆ ఇమ్యూన్ సిస్టమ్ ఇదంతా మనకి రోజు రోజువారీ లైఫ్లో బాగా యూజ్ అవుతుంది. ఇది హ్యూమన్ డైజెస్టివ్ సిస్టమ్. ఈ ప్రాజెక్ట్ కూడా చాలా యూస్ఫుల్. మన బాడీ హ్యూమన్ డైజెస్టివ్ సిస్టమ్ ఎలా ఉంటుందన్నది ఇందులో క్లియర్గా చూపించారు.
మీరు ఎవరైనా ప్రాజెక్ట్ వర్క్ చేయాలన్నా దీన్ని కూడా రిఫరెన్స్ తీసుకొని మీరు ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ చేయొచ్చు.
ఈ వీడియోలో మనం.
బ్రెయిన్ ఫంక్షనింగ్ ఇంకా దాన్ని ఎలా యాక్టివ్గా ఉంచుకోవాలో చూసుకున్నాం కదా. సైన్స్ ఫేర్ వీడియో చాలా లెందీ అయిపోయింది, అందుకని దీన్ని నేను టూ పార్ట్స్గా టూ పార్ట్స్గా పెడతాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. ఏదైనా వీడియో చేయడం అంత ఈజీ ఏం కాదు. స్ట్రేంజర్స్ నా వీడియోని లైక్ చేయకపోయినా at least family and friends like చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Second పార్ట్లో కలుద్దాం.